మామూలు ప్రాంతంలో చదివిన మన పిల్లలు అమెరికాకు పోయి బ్రహ్మాండంగా రాణిస్తున్నారంటే వాళ్ళు గ్రామాల్లో చదివారు తప్ప ఇంగ్లీష్ మీడియంలో కాన్వెంట్ స్కూల్లో చదవాల. అలాంటి ఇంగిత జ్ఞానం లేకుండా రాజకీయ ఉపన్యాసాలు చేసే పరిస్థితికి వస్తున్నాడు. నేను 25 సంవత్సరాలకు మునుపు నేను ఒకటే ఆలోచించాను, తెలుగు పిల్లలు నాలెడ్జ్ ఎకానమీలో ముందుకు పోవాలని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ప్రమోట్ చేశాను. IT promote చేసి ఒక ఆయుధంగా మన పిల్లలకి ఇచ్చాను. ఈరోజు మీ ఊర్లో మీరు చూడండి, ఊరికి 10 మంది, 20 మంది, 30 మంది, 100 మంది కూడా హైదరాబాదు, బెంగళూరు, అమెరికాకి వెళ్ళారు. అక్కడ ఉండే వాళ్ళకంటే బాగా పనిచేస్తున్నారు. వీళ్ళంతా ఇంగ్లీష్ మీడియంలో చదవాల, తెలుగు మీడియం స్కూల్లో చదివారు, నాలెడ్జ్ సంపాదించారు, ఐటీలో ప్రావీణ్యత గణించారు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇలాంటి జరిగితే ఈరోజు ఇవన్నీ మాట్లాడుతూ ఏదో ఒక విధంగా మోసం చేసే పరిస్థితికి వచ్చాడు. నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు తొందరలోనే ఎలక్షన్ మేనిఫెస్టో కూడా ఫుల్ ప్లెడ్జ్డ్ ఇస్తాం. కానీ మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజల్లో ఉండే ఉత్సాహం చూసిన తర్వాత గెలిచిపోతామనే ధీమాతో ఇంట్లో పడుకుంటే మనం ఇబ్బందులు పడతాం. ఈస్ట్ గోదావరి జిల్లాలో అన్ని సీట్లు గెలవడానికి అవకాశాలున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభంజనం బ్రహ్మాండంగా ఉంది. కౌంట్ డౌన్ ప్రారంభమైంది. 81 రోజులు రాత్రింబగళ్ళు మీరు కష్టపడండి. ఇప్పటికే ఒక కార్యక్రమం ఇచ్చాం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద ఇచ్చాం. మా ఆడబిడ్డలకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద మీకు ఇస్తున్నా. అదే సమయంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇస్తున్నాం. ఇది కాకుండా ధరలు పెరిగాయి కాబట్టి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా నిర్ణయం చేశాం. ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేశాం. ఇంతేకాకుండా యువతకి నేను హామీ ఇస్తున్నా, తమిళలో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు జాబు రావాలంటే, బాబు రావాలంటే మీరేం చేయాలి?
సైకిల్ ఎక్కాలి, తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకోవాలి. 80 రోజులు తిరగండి, కష్టపడండి, మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. తెలుగుదేశం జనసేన వస్తే పెట్టుబడులు ఆటోమేటిక్గా వస్తాయి. ఇతనుగాను ఉంటే ఇప్పటికే అయిపోయింది, జాబ్ క్యాలెండర్ అయిపోయింది, ఎప్పుడు ప్రింట్ అవుతుందో తెలియదు. ఇంకో పక్క పరిశ్రమలు పారిపోయినాయి, రేపు కూడా వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఇది కాకుండా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్కన ప్రతి ఒక్క ఇంటికి ప్రొటెక్టెడ్ వాటర్ కూడా ఇస్తాం. స్థానిక సంస్థల్ని బలోపేతం చేస్తాం. ఈ కార్యక్రమాలన్నీ జరగాలంటే మీరు కూడా ఎక్కడికక్కడ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నిన్నే ఇంకొక కార్యక్రమం కూడా పేదరిక నిర్మూలన కోసం ప్రారంభించాం, కుటుంబ వికాసం కింద. ఈ జగన్మోహన్ రెడ్డి మారికి కాకుండా పేదరిక నిర్మూలన చేయాలని ఎంతైనా సరే ఖర్చు పెట్టి ఒకప్పుడు జన్మభూమి చేశాం, ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఈరోజు నా ఆలోచన ఒకటి, సమాజంలో పేదరికం లేకుండా చూడడం ఎన్టీఆర్ కళ. ఆ కళ జయప్రదం చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే కుటుంబ వికాసం, జన్మభూమి స్ఫూర్తితో ప్రతి ఒక్క కుటుంబాన్ని ఏ విధంగా పైకి తేవాలనో తెచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. దీనికి కూడా మీ అందరి యొక్క సహకారం, మీ అందరి ఆశీస్సులు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలామంది పైకి వచ్చారు, ప్రపంచమంతా వెళ్ళారు. ఒక వ్యక్తి అనుకుని ఒక కుటుంబాన్ని కానీ ఒక 4-5 కుటుంబాలను బాగు చేస్తే ఆటోమేటిక్గా పేదరికం నిర్మూలన అవుతుంది. ఇది మనందరి బాధ్యత. సమాజం బాగు చేసినప్పుడు ఉండే తృప్తి ఎందులో ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఇవన్నీ చెప్తూనే కోనసీమ ఎమ్మెల్యేలు 7 మంది ఇక్కడున్నారు, కొంతమంది ఇన్ఛార్జీలు ఉన్నారు. ఈ మండపేట ఇప్పుడే ఇద్దరు చెప్పారు, ఇక్కడుండే ఇన్ఛార్జీలు ఇద్దరు. ఇక్కడ ఒక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఈయన చాలా తెలివైన వాడు. ఎంత తెలివైన వాడంటే ఎవరు గెలుస్తారో ముందే వాసన పట్టగలిగే తెలివైన వాడు ఈయన. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ ఉంటాడు.
ఈసారి మాత్రం అలాంటి హయారాం గయారాముల దగ్గర చేర్చాం. అరాచకాలు చేయడంలో దిట్ట ఇతను. ఇక్కడ మీరు చూస్తే ఒక గ్రావెల్లో ఇసుకలో 500 కోట్లు కొట్టేశాడు ఈ పెద్ద మనిషి. తాతపూడి ర్యాంపులో సయ్యద్ రబ్బానీ 10 కోట్ల 68 లక్షలు అఫీషియల్గా ఫైన్ వేశారు. ఆయన మండపేట మున్సిపాలిటీలో కోఆప్షన్ మెంబర్ పెట్టాడు ఈ పెద్ద మనిషి. నేను ఒకటే చెప్తున్నా, తినింది కక్కిస్తాం, వదిలిపెట్టాం, కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఇంకో పక్కన ఇళ్ల పట్టాల పేరుతో 20 లక్షలు విలువ చేయని భూమిని కొని దాన్ని 50 లక్షల రూపాయలు చేసి మొత్తం కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. అక్రమ మైనింగ్ చేస్తున్నాడు, ఇష్టానుసారంగా రౌడీజం చేస్తున్నాడు, పచ్చని సమాజంలో చిచ్చు పెట్టే పరిస్థితికి వచ్చాడు. కాలేరు గ్రామంలో 5 దళిత యువకులపై రౌడీ షీట్ ఓపెన్ చేయించాడు. రేపు మీ గతిది. ఈరోజు మీరు రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఒకటి చేస్తే 100 కేసులు పెట్టే సత్తా తెలుగుదేశం పార్టీకి జనసేనకుంది. ఇద్దరు దళిత సర్పంచుల పైన కేసులు పెట్టించాడు. అవి కూడా ఏమీ కావు, ధైర్యంగా ఉండండి, నేను చూసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జనసేన తెలుగుదేశం కార్యకర్తలుగా ఉన్న చాలా మంది దళితుల్ని బెదిరించే పరిస్థితికి వచ్చాడు. వెదిరమూడి గ్రామంలో జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టిన బలిజ కులస్తులను కూడా బెదిరించి 40 మంది పైన కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు. నేను చాలా మందిని చూసా. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మండపేట నియోజకవర్గంలో 43 ఏళ్లుగా చూస్తున్నా ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం. ఆ రోజు ఆలమూరు కానీ ఈరోజు మండపేట కానీ ప్రశాంతతకు మారు పేరు. దానికి మన ఎమ్మెల్యే 3 సార్లు మీరు గెలిపించారు జోగేశ్వరరావు గారిని. నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి.
రౌడీజానికి భయపడు, కులమో మతమో అని రెచ్చగొడితే, ఆ కులానికి కానీ ప్రలోభపడితే కులం మనల్ని కాపాడదు. మనల్ని కాపాడే సుపరిపాలన, మనకు కావాల్సిన శాంతి, అదే సమయంలో మనకు కావాల్సింది అభివృద్ధి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.